నమస్తే అన్న, మీ పేరునా?
నమస్తే అన్న, నా పేరు మహాదేవ్ అన్న.
మహాదేవ్. ఏం పేరు దాని పేరు? డబ్బా పేరు ఐడియా ఉందన్న?
trigunastra అన్న.
trigunastra. ఎక్కడ తెచ్చుకున్నారు?
ఈ జయసింహరెడ్డి అంగిట్లో అన్న, ఎమ్మిగనూరు శ్రీ ఊరుకుంద వీరన్న.
ఎమ్మిగనూరు జయసింహారెడ్డి అన్న దగ్గర తెచ్చుకున్నావు. ఓకే, బుడ్డల కమిటీ దగ్గర శ్రీ ఉరుకుంది వీరన్న స్వామి ట్రేడర్స్.
అవును, చాలా బాగుందన్న.
ఎట్లా ఉంది ప్రొడక్ట్ రిజల్ట్? ఓకే
పూతలో మనకి పురుగు ప్రధాన సమస్య నల్లి లేకుండా చూస్తుంది.
ఓకే,
చిక్కదనము మనకి చిగురు కూడా నీట్గా దగ్గర దగ్గర గనుపులు నీట్గా వస్తుంది.
దగ్గర దగ్గర గెనుపులు వస్తాయి. ఓకే,
ఎర్రనల్లి దోమ ఏం లేకుండా క్లీ క్లీన్ అవుతుంది.
క్లీన్ అవుతుందా?
ఇంకోటి
ఇప్పుడు ఈ కొత్త పిందెలల్లో స్టార్ట్ అయ్యి దిగుతున్నవి అన్ని దీనివేనా? ఎన్ని రోజులు అయింది కొట్టి దీన్ని?
దీని ఆరు రోజులు అయిందన్న.
ఆరు రోజులు అయింది.
ఇట్లా కా దగ్గర ఇట్లా గనుపులు కూడా దగ్గర దగ్గరకు వచ్చి ఇట్లా దిగుతున్నాయన్న, తూములు ఇట్లా దిగుతున్నాయి, కాపు కూడా సెట్ అవుతుంది.
అంటే గెనుపులు కూడా దగ్గర దగ్గరగా ఉంటాయా? కాపు కూడా సెట్ అవుతుంది. ఓకే ఓకే, కొత్త పిందెలు కూడా మంచి కాపు కూడా సెట్ అవుతా ఉంది.
కొత్త పిందెలు కూడా మంచిగా సెట్ అవుతుంది.
మామూలుగా అయితే ఇదండి, ఇది వచ్చేసి Syngenta two zero four three రకము. ఇది వచ్చేసి ఇట్లా ఉంది చూడండి. దీనికి ప్రజెంట్ కాపు కూడా మంచి కాపు కూడా సెట్ అయిందండి. ఇంత కాపు పట్టినా కూడా ఎక్సలెంట్గా దాని మీద ఇంత న్యాచురల్గా తోట కూడా చాలా ఆరోగ్యంగా ఉంది. మెయిన్ మొత్తానికైతే ఈ తోటలోన ఇంకొకటి కాయమచ్చ కూడా లేకుండా చాలా జాగ్రత్తగా చూసుకున్నారన్న. మహాదేవ్ కదా మీ పేరు?
అవునా?
మొత్తానికైతే ఈ విధంగా ఉందండి గ్రీన్నెస్గా తోట కూడా. ఇంకొకటి దీన్ని కొడితే ఎల్లో అవ్వడం కానీ అట్లాంటిది ఏమన్నా అవుతుందా?
లేదన్న, నల నలపదనమే ఉంటుంది.
నలుపుదనంగానే వస్తుంది. దగ్గర దగ్గర గనుపులు చాలా చిక్కని.
గనుపులు చాలా చిక్కదనం
ఇప్పుడు నల్ల తామర అవన్నీ నిజంగానే కంట్రోల్ అవుతుందా?
కాక పూర్తిగా కంట్రోల్ అవుతుందన్న. ఈ మార్కెట్లో ఏ మందులు కొట్టినా కంట్రోల్ కావట్లేదు.
ఓకే,
trigunastraకు మాత్రం నీట్గా అవుతుందన్న.
నీట్గా అవుతున్నాయి. ఓకే ఓకే, ప్రతి ఒక్క రైతు కొట్టొచ్చు కదనా?
వాడుకోవచ్చు అన్న, ప్రతి ఒక్కరు కూడా కొట్టాల్సిన మందు ఇది.
ప్రతి ఒక్క రైతు వాడుకోవచ్చు, ప్రతి ఒక్కరు కొట్టాల్సిన మందే. ఉన్నది ఉన్నట్టు చెప్పండి, ఇబ్బంది పడద్దండి, ఖచ్చితంగా వాడుకోవచ్చు.
ఏం లేదులేన్న, ఖచ్చితంగా వాడుకోవచ్చు.
ఎంత దాని రేటు?
ఇది పదహారు వందలు అన్న. ఇది
పదహారు వందలు. ఎట్లా అనిపించింది మరి? ఓకేనా?
చాలా బాగుందన్న.
ఓకే ఓకే
రేటు కూడా తక్కువ, పనితనం బాగుంది.
ఓకే, రైతుకు కూడా అనుకూలంగా రేటు తక్కువనే. పదహారు వందల్లో నీకు మంచిగా నల్ల తామర కంట్రోల్ అవుతుంది, ఎర్రనల్లి కంట్రోల్ అవుతుంది, ఇంకొకటి పూత కూడా బాగా వస్తుంది అంటారు.
ఇంకోటి విపరీతమైన పూత కూడా వస్తుందన్న. బాగా
ఓకే, పూత కూడా గమనిస్తున్నారు కదండి, పూత కూడా ఎంత మంచి పూత ఉందో చూడండి. అంటే పూర్తిగా మొద్దుబారిపోయిన తోట అండి ఇది. యాక్చువల్గా అంటే ఇంత కాపు చిన్న కాపు లేదు. ప్రజెంట్ నేను ఇప్పుడు రెండు కొమ్మలు చూపించాను, నీకు ఎంత కాపు ఉంది చూడండి. ఇంత కాపు ఉన్నా కూడా మళ్ళీ ఇక రాక్షసి పట్టినట్టు పట్టేసింది కాపు కూడా, బీభత్సమైన కాపు.
విపరీతమైన కాపు.
ఆ ఇంత విపరీతమైన కాపు ఉన్నా కూడా దాని మీద వచ్చిన కొంచెం కొద్దిగా కొద్దిగా ఎక్కడెక్కడ వచ్చే చోట కూడా మంచిగా సెట్ అవుతుంది. ఇప్పుడు చూడు చివరంచున ఇది పూత, కొత్త పూతనే ఇది. అట్లా అదే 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 కొత్త దిగే పూతలు కొత్తగానే వస్తున్నాయి.
ఇదంతా కొత్తగా దిగింది అన్న,
ఇంత కాయలు ఉన్నా కూడా మళ్ళీ కొత్త పూతలు వస్తూ ఉన్నాయి.
ఇవన్నీ కొత్తగా దిగింది.
రిజల్ట్ అయితే ఓకే కదనా?
చాలా బాగుందన్న,
చాలా బాగుంది, వాడొచ్చు కదా రైతు, ఎటువంటి ఇబ్బంది లేదు కదా?
బ్రహ్మాండంగా వాడుకోవచ్చు అన్న, ఏ ఎటువంటి ఇబ్బంది లేదు.
ఓకే అన్న, okay, thank you thank you అన్న.
Thank you.